నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi Collections LB నగర్కి వచ్చానండి. పద్మావతి గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
సమ్మర్ బాగా ఎక్కువగా ఉంది కదా, ఊరగాయలు పెట్టేశారా?
సమ్మర్ ఒక 1 వీక్ నుంచి అయిపోయిందండి, పెట్టేసా.
మీ ఊరగాయల కోసం నేను వెయిటింగ్. నాకు ప్రతి సంవత్సరం డబ్బాల్లో చక్కగా అన్ని సర్దిస్తారండి.
అయ్యో పెట్టాను, పెట్టాను, పెట్టిస్తాను ఇప్పుడు.
సో ఆవకాయల కాలం కాబట్టి, సో మరి ఎండలు అలాగే ఇంట్లో కూర్చుని హాయిగా ఎండలో తిరగక్కర్లేకుండా అలా ఆన్లైన్లో బుక్ చేసుకునేలాగా ఏమైనా శారీస్ ఇస్తారా?
ఇప్పుడు లాస్ట్ టైం కూడా స్పెషల్ సేల్ శారీస్ ఇస్తే చాలా రెస్పాన్స్ వచ్చింది, అందరికీ ఇవ్వలేకపోయాను.
అవును.
కాబట్టి చాలామంది రిక్వెస్ట్ చేశారు మేడం, మెసేజ్ చేశారు నాకు, మళ్ళీ ఉంటే పెట్టండి మేడం, చాలా బాగున్నాయి మీ దగ్గర, రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఇవ్వలేకపోయిన వాళ్ళు కూడా మెసేజ్ చేశారు.
అవును. ఓ
అందుకని మళ్ళీ 1 1 2 2 పీసెస్ ఉన్నాయని, అది మనకు పర్సంటేజ్ అని కూడా కాదండి, చాలా తక్కువలో ఇచ్చేస్తున్నాం, 50 అట్లా.
అంతే. ఇంకా మనం ఏంటంటే మన సబ్స్క్రైబర్లు అంటే వీళ్ళ కస్టమర్ దేవుళ్ళు, నాకు సబ్స్క్రైబర్లు, మనం కలిసి మెలిసే వెళ్తున్నాం. ఎప్పుడైనా ఇలా సేల్ ఉన్నప్పుడు మీకు ఇవ్వడమే బెటర్ కదా. సో తగ్గించేదో మీకే ఇచ్చేస్తున్నారు.
అంతే అంతే, ఆన్లైన్లోనే ఇస్తున్నా, ఎక్కువ సేల్ అవుతాయి, ఒకటి వాళ్ళకు యూజ్ అవుతుంది, బెనిఫిట్ అవుతుంది, మనకు
అవును, యూజ్ అవుతాయి. సో మంచిది తీసుకున్నాం అనే ఫీలింగ్ వస్తుంది. సో ఎక్కువ వీళ్ళు ఏంటంటే ఏ చీరలు పర్చేజ్ చేసినా హోల్సేల్ కాబట్టి సెట్ వైజ్లే కొనాలి.
కూడా ఇచ్చిన సాటిస్ఫాక్షన్.
అలా కొన్నప్పుడు 2 చీరలు ఒక చీర అలా మిగిలిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా మనకి డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేసినట్టే, అంతే కదా.
అంతే, హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా తక్కువ మేడం.
ఇంకా తక్కువ ఉన్నట్టుంది. సో అంటే ఇంకా పద్మావతి గారికి <laughs> వెళ్ళిందా లేదా అంతేలేండి.
ఇందులో ప్రాఫిట్ అని చూసుకోము, శారీ కస్టమర్కి సాటిస్ఫై వెళ్ళి అంతే, అదొక్కటే చూసుకుంటాం ఇలా పెట్టినప్పుడు.
మనం ఇంచుమించుగా 3 మంత్స్కి ఒకసారి అలా ఇస్తూనే వస్తున్నాం కదా.
అంతే.
సో ఇప్పుడు ఇచ్చే శారీస్ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మరి ఆ శారీస్ చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ ఇంకా అన్ని ఫ్యాన్సీ శారీస్ కాబట్టి మీరు రేట్ చెప్పుకుంటూ వెళ్ళిపోండి, నేను క్లాత్ చూసి నేను చెప్తాను.
నేను రేట్ చెప్పుకుంటూ వెళ్తాను. ఇది క్రేప్ మేడం, క్రేప్ వచ్చి కట్ వర్క్ వచ్చి ఇది blouse, chicken curry blouse.
బాగుంది, క్రేప్కి మనకి చక్క వర్క్ వచ్చింది,
ఈ ఒక్క బ్లౌజ్ కుట్టించుకుంటే ఎన్నిటికో వస్తుంది.
చికెన్ కర్రీ బ్లౌజ్. అవును, ఇది ఒక్క శారీయే ఉంది.
ఇది ఒక్కటే ఉంది.
ఎంతవరకు ఇస్తారండి ఇది?
ఇది 2200ది, మీకు ఇప్పుడు 1350కి ఇస్తున్నా.
బెస్ట్ ప్రైస్ అంటే నిజమే పద్మావతి గారు చెప్పింది ఫస్టే, అంటే అన్ని ముట్టుకోక్కర్లేదు, అన్నం మొత్తం కొంచెం అన్నట్టు ఒక చీరతోటే మీరు మంచి ప్రైజ్ అని తెలిసిపోయింది.
లేదు, ఇందులో మనం ప్రాఫిట్ అని చూసుకోవట్లేదులే మేడం. అది ఇది క్రష్, ఇది కూడా ఒక్కటే పీస్ మేడం.
నెక్స్ట్ ఇందులో మనకి
కలర్స్ ఉంటే నేను చెప్తాను.
ఎందుకంటే అప్పుడు వచ్చినప్పుడు మనం చాలా చూపించాం కూడా. ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు?
ఇది 1000కి ఇస్తుంది.
1000 అంటే బెస్ట్ అండి, ఇంకా మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
ఇవి కూడా మేడం గుర్తుందా మీకు కూడా ఉంది, ఎన్ని శారీస్ అమ్మామో.
అవును, నా దగ్గర కూడా ఉంది.
ఇది కూడా
ఇది మన్నినంత గొప్పగా మరి తర్వాత క్లాతులు కూడా మన్నలేదేమో అంత బాగా.
మొన్న లేదు, వామ్ సిల్క్.
వామ్ సిల్క్
ఇది 2400ది, మీకు ఇప్పుడు 1500కి ఇస్తుంది.
1500 చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీ బడ్జెట్లో వస్తున్నాయండి.
ఇదిగోండి, ఇది కూడా మొన్న
చిన్న చిన్న ఫంక్షన్స్కి యూస్ చేసుకోవచ్చు. ఇది మనకు కొంచెం raw mango style,
semi raw mango. ఇది కూడా మీకు ఒకటే పీస్ ఉంది, 2800ది 1500కి ఇస్తుంది.
బెస్ట్ ప్రైస్. ఇంక మాట్లాడక్కర్లే, మీరు అన్నట్టు 50% కూడా కాదు, 70% దాకా ఉంది
చాలా అది రేట్ అని చూసుకోవట్లేదు మేడం, మ్యాక్సిమం ఇచ్చేస్తున్నాం.
అంతే. అవును, ఇది బ్లౌజ్ అండి,
ఇది కూడా మీకు 3300 ఉన్నది, మీకు ఇప్పుడు 1800కి వస్తుంది.
Best price.
నెక్స్ట్ ఇవి ఎంత క్రేజో తీసుకొచ్చినప్పుడు అసలు అలా మేము చూపిస్తూనే ఉన్నాం, ఆవిడ రీస్టాక్ చేస్తూనే ఉన్నారు.
ఇవి మొన్న మొన్న చేసాం గుర్తుందా? ఇవి ఒక 2-3 పీసెస్ ఉన్నాయి.
సో దానికి ఇది బ్లౌజ్ వస్తుందండి మనకి మిడిల్లోనేమో బాంధని.
ఇవి నార్మల్గా అయితే 3950, మీకు ఇప్పుడు 2900.
2900కి ఇస్తున్నారు. ఒకటే చీర ఉంది.
ఇందులో ఉన్నాయి సింగిల్ సింగిల్ ఒక 3-4 ఉన్నాయి,
అచ్చా, ఇంకా ఉన్నాయా? ఓకే ఓకే. ఓ సేమ్ వెరైటీలో కొంచెం కలర్స్ డిజైన్స్ మారుతాయి.
మారుతాయి.
ఇలా వస్తుందండి. మిడిల్లో మనకి కలంకారీ డిజైన్ స్టైల్, ఇలా మనకి మైసూర్ సిల్క్ వచ్చింది.
Mysore silk, semi Mysore silk. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది చూసారా.
దానికి ఇవి రెప్లికా అనొచ్చు. చాలా ఇష్టపడ్డారు, చాలా డిమాండ్గా నడిచాయి ఇవి.
చాలా అమ్మాము అప్పుడు, చాలా అమ్మాము, ఒక 100 చీరల వరకు అమ్మాము.
ఇప్పుడు 2950కి వస్తాయి.
900, 950.
నెక్స్ట్ శారీ
ఇది కూడా అందులో
ఇది కూడా బాగుంది. సేమ్ అదే క్వాలిటీలో 3550 ఆ రేంజ్ ఉన్నది.
3950, ఇది 2950.
950ది 1000 తగ్గుతుంది.
ఇది బ్లౌజ్. ఇది మష్రూమ్. ఇది కూడా మొన్ననే చేసాం గుర్తుందా?
మష్రూమ్ కూడా బాగా ఇష్టంగా తీసుకునేవారు. అవును, ఒకటే కలర్ ఉంది.
ఒకటే కలర్.
ఒకటే కలర్ ఉంది. ఆ కలర్ కూడా మనకి మెంతిగింజ కలర్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్
ఇది నార్మల్గా 5500ది, మీకు ఇప్పుడు 4500 అని రాసాం, కానీ 4000కే ఇస్తాం మేడం.
4000కి ఇస్తున్నారు. మీకు కావాలనుకునేవారు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా fancy sari, blouse designer blouse.
ఫ్యాన్సీ శారీ. ఇది బ్లౌజ్, ఈ పైపింగ్ లాగా బ్లౌజ్ వస్తుంది. ఇది నార్మల్గా అయితే 3000, ఇప్పుడు 1500కి ఇస్తాం.
1500 అంటే బెస్ట్ ప్రైస్. అంటే పిల్లలకి మీరు ఏమైనా చక్కగా లాంగ్ ఫ్రాక్లు అలా కూడా చేయించుకోవచ్చు.
ఇది శారీ.
బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా అంతే, ఇది 2950ది మీకు 1500.
1500 best price.
ఇది బనారస్ పట్టు.
లైట్ వెయిట్ బెనారస్ పట్టు, మనకి సాఫ్ట్ పట్టు అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుందండి.
ఇది సాఫ్ట్ పట్టు కన్నా కూడా ఇంకా ఫైన్ క్వాలిటీ.
ఇంకా ఫైన్ క్వాలిటీ.
ఇది 35,000 అలా ఉంటుంది, మీకు ఇప్పుడు 2000కి ఇస్తుంది.
2000లో వస్తుందండి. బెనారసీ పట్టు 2000లో వస్తుంది. ఒకప్పుడు ఈ చీరలు ఇచ్చిన క్రేజ్ ఇంకే చీరలు ఇవ్వలేదు అసలు.
క్రేజు, అవును, అమ్మో అసలు స్టాక్ దొరకడ.
పెట్టడం అయిపోవడం, పెట్టడం అయిపోవడం ఈ చీరలు. సో ఇది కూడా మనకు ఒక్క శారీ మాత్రమే ఉందండి. లెహెంగా లాగా అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
లెహంగాకు చాలా బాగుంటుంది.
ఎంతవరకు ఉంటుందండి?
ఇది కూడా 1500కి ఇస్తున్నాం మేడం.
1500 అంటే బెస్ట్ ప్రైస్లో వస్తుంది. నెక్స్ట్ శారీ.
ఇది డిజైనర్ శారీ. ఇది బ్లౌజ్.
అచ్చా, ఈ వర్క్ డిజైనర్ బ్లౌజ్ మనకి ఈ వర్క్ వస్తుందండి.
బ్లౌజ్
మీరు చక్కగా ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని చీరలు లెహెంగాలాగా పిల్లలు కుట్టించడానికి బాగా యూజ్ అవుతాయి.
బాగుంటాయండి, ఇది బాగుంటుంది ఫ్రాక్ కానీ లెహంగాకి కానీ మంచిగా ఉంటుంది. ఇది షేర్.
ఇది ఎంతవరకు ఉందండి?
ఇది కూడా 1500 మేడం.
1500.
ఇవి తెలిసిందేగా ప్యూర్ డోలా.
ఇంకా ఈ చీరలు బాగా అసలు మామూలుగా కూడా కాదు, ఎన్నిసార్లు వచ్చినా క్రేజ్ అంతే ఇవి. పైగా చెక్కల్లా మన్నుతాయంటారు చూసారా, ఇంకా అసలు వాడి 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 విసిగెత్తి పడేయాలి అంతే.
అవునండి సార్, నాలుగవ. ఇది నార్మల్గా అయితే 5500, ఇప్పుడు 3500.
3500 best price. Same అదే దాంట్లో మరొక మోడల్, ఇది కూడా బాగుంది.
ఇదో
35కి వస్తుందండి.
3500.
నెక్స్ట్ మనకి ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది, గ్లాస్ టిష్యూ మోడల్లో వచ్చింది, ఇంకా డిఫరెంట్ కదా.
డిజైనర్ సార్, గ్లాస్ టిష్యూలోనే ఇది ఇంకా డిఫరెంట్ మేడం, కాస్ట్లీలో. ఇది నార్మల్గా 4950, మీకు ఇప్పుడు 3500కి ఇస్తున్నా.
3,500కి వస్తుంది. హ్యాండ్ వర్క్ కూడా వచ్చిందండి మనకి. బ్లౌజ్ కూడా ఉంటుంది, బ్లౌజ్ చేతులకి చక్కగా హ్యాండ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్కి కూడా వస్తుంది, బ్లౌజ్కి కూడా హ్యాండ్కు వర్క్ వస్తుంది, హ్యాండ్కు నెక్ కూడా వస్తుంది
నెక్ చాలా బాగుంది. అది కుట్టడం కూడా మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది.
వర్క్ కూడా, హ్యాండ్ వర్క్.
కలర్ కూడా బాగుంది. ఆనియన్ పింక్ ఒక్కటి మాత్రమే ఉంది. చాలా వరకు 1, 2 ఉన్నాయండి, మంచి ధరలో వస్తున్నాయి. కావాల్సిన వారు తీసేసుకోవచ్చు. ఈ శారీ కూడా బాగుంది.
ఇది చినాన్ క్రేప్,
చినాన్లో మన కంచి బోర్డర్ తోటి వచ్చింది.
బ్లౌజ్ బూటీ బ్లౌజ్.
దీనికి బ్లౌజ్ అండి, మంచి బ్లౌజ్. ఎంతవరకు ఇస్తున్నారు?
ఇది 2650, ఇది మీకు 1500.
1500లో అసలు భలే చీరలు వస్తున్నాయండి. ఇంకంతే, హాయిగా తీసేసుకోవచ్చు. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది కూడా క్రష్ టిష్యూ. ఇది క్లాత్ చాలా బాగుంటుంది.
కొంచెం క్రేప్లా ఉంది. దీనికి పార్సీ వర్క్ స్టైల్లో మనం బాగా వర్క్ చేశారు.
పార్సీ వర్క్.
ఇదే డిజైన్ తోటి అంటే ఇలా లీవ్స్ లాగా 18,000 అలా కూడా వచ్చాయి.
ఇది 3900. అవును, ఇది మేము 4-5 అమ్మిన చీరలే మేడం.
ఓ
బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది ఇలా బూటీ.
ఇలా వస్తుంది. క్లాత్ బాగుంది.
ఇది 25కి.
25.
సింగిల్ ఏంటంటే ఇంక అక్కడ పెట్టుకొని మనము ఎందుకు కస్టమర్ కన్నా బాగుంటుంది.
అవును,
ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది ఇట్లా, ఇది ఫ్రంట్ టు back.
ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ Weaving తోటి వచ్చిందండి ఇది.
ఇది 3500, ఇది 2000కి వస్తుంది.
2000. క్లాత్ కూడా మెత్తగా ఉంది.
ప్యూర్ జార్జెట్ మేడం. ఇది ఒకటి క్రష్లో
క్రష్లో floral border, floral పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు కొంచెం ఫ్లోరల్లోనే వస్తుంది.
floral border, cut work, బ్లౌజ్ కూడా
ఇది ఇలా క్రష్ది వస్తుంది.
ఫ్లోరలే వస్తుంది.
ఈ చీరలన్నీ కూడా మీకు కొన్ని కొన్ని అయితే డిజైనర్లా ఉన్నాయి కాబట్టి పిల్లల లెహంగాలకు వెళ్ళిపోవచ్చు.
అవునండి. ఇది సార్ ఇది 2950 ఉంది, మీకు 1500.
ఇది ఎంతకు వస్తుంది? 1500. 1500లో చాలా బాగా వచ్చాయండి శారీస్. ఇది కూడా బాగుంది.
ఇది కూడా మూంగా crepe, Russian crepe, sorry
Russian క్రేప్లో మనకి డబల్ షేడ్ వచ్చింది కదా, డ్యూయల్ షేడ్లో వచ్చింది.
double shade వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్ వస్తుంది.
అవును, కంచి బోర్డరు, బుటీ బ్లౌజ్.
ఇది కూడా ఇది కూడా 3000, 1500.
1500, 50% అది.
ఇది కూడా ఇదైతే మొన్ననే వచ్చింది, కలర్స్ అయిపోగానే పెట్టేసిన. ఇది మీకు మలాయి క్రేప్,
మలై క్రేపు, మెత్తటి క్లాత్, చీరంతా చక్కగా జరీతోటి చాలా బాగుందండి.
ఎంత బాగుందో.
పార్టీ వేర్. ఎంతకు వస్తుంది?
ఇది నార్మల్గా 4,500, ఇది 3000కి వస్తుంది.
3000కి వస్తుంది.
ఇది 2 పీసెస్ ఉన్నాయి, ఇవి కావాలంటే.
అచ్చా, ఇంకో కలర్ కూడా ఉంది, మీరు అది ఫోటో అచ్చా కావాలనుకుంటే తీసుకోవచ్చు.
సేమ్ పీస్, సేమ్ కలరే ఇంకొక పీస్. ఇది కూడా డిజైనర్ పీస్. పిల్ల
ఇది కూడా మనకి చక్కగా చాలా బాగా వచ్చింది. ఇదంతా కూడా మగ్గం వర్క్ బోర్డర్ కదండి.
మగ్గం వర్క్,
మగ్గం వర్క్ బోర్డర్, బ్లౌజ్ ఇలా వస్తుందండి. మంచి చందేరి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ బూటీ వస్తుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందండి?
ఇది 3,500, మీకు ఇప్పుడు 2-3.
2-3కి వస్తుందండి. చాలా బాగున్నాయి చీరలు, ఇంకా చాలా ఉన్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా బాగుంది.
ఇది కూడా మూంగా క్రేప్ అండి. బ్లౌజ్ బుటీ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది క్రేప్లో మీకు
ఇది నార్మల్గా 3000, 1500.
1500. ఇది కూడా బెస్ట్ ప్రైస్.
ఇది వచ్చేసి pure డోలా క్రేప్.
Next
ఇది నార్మల్గా
pure dola crepe, మళ్ళీ మనకి రెండు వైపులా కూడా చక్కగా మీనాకారి వీవింగ్ తోటి పళ్ళు బార్డర్ కూడా వచ్చింది. బ్లౌజ్ మంచి క్రేప్ వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది 25 మేడం.
25కి ఇస్తున్నారు. ఓకే.
ఇది సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టులో మనకి బ్లూ కలర్ బార్డర్ అండి.
ఇది కూడా 1500.
1500. Next sari
Chicken curry work వచ్చేసి బార్డరు, బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్.
cut work, తర్వాత చీరంతా కట్ వర్క్.
ఇది నార్మల్గా 4500, ఇప్పుడు 2000కి ఇస్తుంది.
2000 జార్జ్. నెక్స్ట్ వచ్చి ఇంక ఈ టస్సర్ జార్జెట్ మామూలు క్రేజ్ కూడా కాదు, ఇది కూడా ఇందులోకి చేరింది.
కొత్త అదే చెప్తున్నా మేడం, అన్ని కొత్తవి కూడా ఒక్కొక్కటి ఉన్నాయి, అన్నీ అక్కడ పెట్టేందుకులే.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి, మంచి కలర్ ఉంది. ఈ టస్సర్ జార్జెట్ ఇంకా క్రేజ్ నడుస్తుంది, చాలామంది చాలా రేటు ఉంది. ఇప్పుడు మనకు వచ్చే ధర
ఇప్పుడు మనకు వచ్చే ధర 35 మేడం.
35, బెస్ట్ ప్రైస్ అండి. 35లోనే వస్తున్నాయి టస్సర్ జార్జెట్.
ఇది కూడా అదే.
హాయిగా తీసేసుకోవచ్చు కళ్ళు మూసుకుని. చాలా బాగున్నాయండి. ఈ రేటు ఎక్కడ లేదు, హోల్సేల్లో కూడా లేదు.
లేదు మేడం, అదే చెప్తున్నా కదా, ఇది ప్రాఫిట్ వీవర్ ప్రైస్ కూడా కాదు, లాస్లో
అంతే. 3 కలర్స్ ఉన్నాయి. నిజంగా తీసుకుంటే మీకు లక్ అంతే.
అంతే. ఇది కూడా మీకు మష్రూ క్రేప్, రంకాడ్
మష్రూ క్రేప్లో రంకాట్ డిజైన్లో వచ్చింది కదా, రంకాట్ డిజైన్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి డిజైనర్ శారీలే.
ఇది నార్మల్గా అయితే 4,500 అలా, 3000కి వస్తుంది.
3000.
ఇది గుర్తుందా?
ఇది నేనేమో పింక్ది మొన్న కూడా కడితే ఎవరో నన్ను అడిగారు, ఎక్కడ కొన్నారని నన్ను కూడా అడిగారు, పెట్టాను కమెంట్లో.
పింక్
సేమ్ ఇందులో పింక్ తీసుకున్నానండి అప్పుడు, ఇప్పుడు మాత్రం బ్లూ, రెండు రకాలు తీసుకున్నాను నేను.
పింక్ ఇంకొక దాంట్లో బ్లూ తీసుకున్నారు. ఇది నార్మల్గా అయితే మీకు 4000, ఇప్పుడైతే 3000.
3000 బెస్ట్గా వస్తుందండి, బాగున్నాయి. ఇది కూడా ఒకటి తీసుకున్నాను నేను, బ్లూ, యాత్రలకు వెళ్ళినప్పుడు కట్టాను, స్కై బ్లూ.
ఇందులో మీకు స్కై బ్లూ నాకు ఉంది.
నిన్నే బీరువాలో చీరలన్నీ సర్దినప్పుడు ఈ జాకెట్ బ్లౌజు కనిపించింది.
బ్లౌజ్ కన్ఫ్యూజ్ అయినా అన్నారు కదా.
అవును, బ్లౌజు ఇదా ఇంకోటో తెలియలేదు, కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడు.
ఇది 3950, ఇది 2950కి వస్తుంది.
29 జర్నీస్కి చాలా బాగా ఉపయోగపడిందండి ఈ చీర.
సేమ్ అందులోనే ఇది కొంచెం డిజైన్ వేరు, ఇది కూడా అంతే 3950, ఇది 2950కి వస్తుంది.
డిజైన్ వేరు. 2950. ఇంకా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ సార్,
నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్గంజా క్రేప్.
ఇవి కూడా ఒకప్పుడు బాగా డిమాండ్ కదా.
దీనికి బ్లౌజ్.
ఎంతవరకు వస్తుందండి?
ఇదైతే మీకు 1500కి వస్తుంది.
1500. 1500లో చాలా బాగున్నాయి. మీకు చాలా వరకు కూడా పిల్లలకి లెహంగా లాగా అలా అలా చెయ్యొచ్చు.
ఇది రెడ్ బ్లౌజ్,
ఇది ఒక కలర్, ఇది బాగుంది. ఇవి మళ్ళీ లెహంగాల్లా బాగుంటాయండి.
ఇది ఎల్లో బ్లౌజ్, ఇది ఎల్లో.
ఎల్లో బ్లౌజ్ వచ్చి ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.
3 కలర్.
1500కి ఈ శారీస్ వస్తాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు.
ఇది చందేరి, ఇది ఇక్కత్ బ్లౌజ్ కూడా ఇక్కత్ బ్లౌజే వస్తుంది.
చందేరిలో మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్, ఇక్కత్ బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇది బ్లౌజ్,
ఇక్కత్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది కూడా 1500.
చందేరికి వీవింగ్ 1500. ఇది కూడా 1500.
ఇది వామ్ సిల్క్
నెక్స్ట్ ఇది కొంచెం కంచి బార్డర్లా వచ్చి బాగుంది. ఈ శారీస్ కూడా ఇది అప్పుడు క్రేజ్ బాగా.
క్రేజ్, ఇది 1000.
ఇవి ఎంత? 1000కే వస్తుంది.
ఇది తస్సర్ జార్జెట్
టస్సర్ జార్జెట్, ఇది కూడా బాగుంది. టస్సర్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింట్స్ తోటి మనకు ఆ ప్రింట్స్ కూడా ఎలాగంటే న్యాచురల్ ప్రింట్స్ వస్తున్నాయి కదండి, ఎకో ప్రింట్స్, ఆ స్టైల్లో వచ్చింది.
ప్రింట్స్ తోటి వస్తుంది. ఇది 1800, 1800.
బ్లౌజ్ ఇలా వస్తుంది, 1800. తర్వాత ఇది కూడా బాగుంది, జ్యువెల్ షేడ్లో చినాన్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్
చినాన్ బ్లౌజ్, ఇది కూడా 1800.
1800.
ఇది వచ్చేసి చందేరి
చందేరిలో జరీ బోర్డరు, జరీ పళ్ళు,
వీవింగ్, జరీ వీవింగ్, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది, Plain, self colour plain
ప్లెయిన్ వస్తుంది. Self colour pink, self colour ఇలా వస్తుందండి.
ఇలా వస్తుంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది 1800కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్.
1800.
ఇది ఒక కలరు,
1800కి చందేరి శారీ, సిల్వర్ వీవింగ్ అలా వచ్చిందండి.
ఇందులో 3 కలర్స్.
మంచిగా ఉంది, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ శారీ,
ఇది జార్జెట్, ఒక టైప్ ఆఫ్ జార్జెట్. జార్జెట్లో మీకు మొత్తం మీనాకారి వీవింగ్ లాగా వస్తుంది, పెయింటింగ్ లాగా వచ్చి డాలర్,
అవును, బార్డర్లో కూడా మనకి ఇట్లా చిన్న బుట్టి వచ్చి ఇలా వస్తుందండి వీవింగ్.
అది మొత్తం వీవింగే, వీవింగ్ అది.
ఇది
ఇది 1800కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్.
ఇంకో కలర్ ఉందంటున్నాడు. 1800కి వస్తుందండి వీవింగ్ దంతా. ఒక కలర్ వచ్చి లెమన్ ఎల్లోకి గ్రీన్ వచ్చింది, ఒకటి లైట్ ఆరెంజ్.
ఇది కడితే చాలా బాగుంది, నాకు కూడా ఉంది, చాలా బాగుంది.
ఇది మొత్తం 3 శారీస్ ఉన్నాయి.
సేమ్ ఇదే కలర్.
మీకు ఇచ్చే ధర 1800.
ఇది వచ్చేసి pure georgette, crush georgette,
Crush georgette మొత్తం all over weaving వచ్చింది.
all over weaving వస్తుంది. బ్లౌజ్ బుట్టి చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది నార్మల్గా 4,500, ఇప్పుడు మీకు 3,500కి వస్తుంది.
3,500కి వస్తుందండి. ఒకటే ఉందా?
ఒకటి
తర్వాత బెనారసీ పట్టు స్టైలు, ఇది కూడా
బనారస్ పట్టు, ఇది మీకు 3000కి వస్తుంది. నార్మల్గా 5500.
అవును, బాగా ఎక్కువ కలర్స్ కూడా చూపించాం అప్పుడు. ఒకటే కలర్ ఉంది, ఒకటే కలర్.
ఒకటే ఇది. ఇందులో ఇంకొక కలర్ ఉంది, ఇది ఉంది ఇంకొక కలర్, 2 కలర్,
ఇంకో కలర్ ఉందా? ఇవి మీకు 3500కి వస్తాయండి.
3000,
3000. ఓకే, 2 కలర్స్ ఉన్నాయి.
2 కలర్స్.
ఇదే కూడా అదే క్లాత్లో డిజైన్ మారింది.
కొంచెం డిజైన్ మారింది, చెక్స్ మోడల్, చిన్న బుటి. అంటే ఇవే ప్యూర్కి వెళ్తే మీకు 10 నుంచి స్టార్ట్ అయ్యి 20, 15, 17 అట్లా ఉంటాయి.
ఇది కూడా 3000.
ఇది మనకి సెమీలో వచ్చిందండి. క్లాత్ కూడా బాగుంటుంది.
పవర్ లూమ్ అంతే, సెమీ కూడా కాదు, పవర్ లూమ్ అంతే.
పవర్ లూమ్, పవర్ లూమ్ వస్తుంది. అదే జరీ కానీ పవర్ లూమ్ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటే ఇవి కనీసం వందలు వందలు అమ్మిన చాలా బాగుంది.
అవును, ఇది కూడా 3,
3. ఇది కూడా అంతే.
కొంచెం హెవీగా మంచి డిజైన్ తోటి బాగా వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా బూటీ వస్తుంది.
ఇది బాగుంది.
ఇది కూడా 3000.
3000.
హాఫ్ శారీస్ కూడా బాగుంటుంది.
హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేసుకుని దానికి మంచి పింక్ కలర్ ఓణి అలా వేస్తే బాగుంటుంది. ఇది పైతని, ఇది కూడా బాగుంది.
ఇదేమో పైతాని. ఇది నార్మల్గా 3500 అయితే ఇప్పుడు 2000కి ఇస్తుంది.
2000కి వస్తుంది
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది కూడా హాఫ్ శారీకి చాలా బాగుంది. మొన్ననే మా ఫ్రెండ్ మ్యారేజ్కి వాళ్ళ పాప కుట్టించింది, చాలా బాగుంది.
కదా. బ్లాక్ చాలా బాగుంది. వా, ఎంత బాగుందో.
ఇది హాఫ్ శారీ 3 కలర్స్.
బ్లూ ఒకటి ఉంది. ఇవి లెహెంగాలాగా ప్లాన్ చేసుకుంటే, అంటే హాఫ్ శారీ కానీ అట్లా పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇంకొక మోడల్.
ఇది సిల్క్ కోట. సిల్క్ కోట మీద మీనాకారి వీవింగ్, 2 sides equal border, పళ్ళు హెవీ,
అచ్చా, equal border, మంచి రిచ్గా కదా. తర్వాత బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి.
బ్లౌజు బూటీ.
రెడ్ కలర్ బుటీ బ్లౌజ్ వస్తుంది.
ఇవి కూడా నార్మల్గా అయితే మీకు 3300ది మీకు ఇప్పుడు 1700కి వస్తుంది.
1700లో వస్తుంది. మంచి గ్రీన్కి సిల్క్ కోటా శారీ, గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్. మొత్తం ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్.
తర్వాత ఇవి వచ్చి మహేశ్వరి చందేరి.
మహేశ్వరి చందేరి.
ఇంకా ఇవి ఎన్ని అమ్మినా ఇంకా అమ్ముతూనే ఉన్నారు కదా. మంచి బుట్టి వచ్చింది, యాంటిక్లో బార్డర్ వస్తుంది. ఇంక ఈ చీరలు కంఫర్ట్ అండి, అవన్నీ ఫ్యాన్సీవి. ఇదైతే కంఫర్ట్, డైలీ యూజ్గా కూడా వాడుకోవచ్చు.
ఇది నార్మల్గా అయితే 3 చేంజ్ కదా, 2000కి వస్తుంది.
2000 అంటే బెస్ట్ ప్రైజే, తీసేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అదే 2000కి వస్తుంది.
ఇది కూడా అంతే సేమ్ 2000.
రెండు బాగున్నాయి.
ఇది మూంగా క్రేప్. మూంగా క్రేప్ మీద ఇది వీవింగ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
వంగా క్రేప్ మీద మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది 1500కి వస్తుంది.
1500.
ఇది ప్యూర్ డోలా క్రేప్,
ఇవి కూడా ఒకప్పుడు బాగా ఎక్కువ డిమాండ్ ఈ శారీస్.
బాగా క్రేజ్. ఇది బ్లౌజ్, ఇది కూడా 1500.
బ్లౌజ్ నేను లాస్ట్ ఇయర్ అమెరికన్ చీర లాస్ట్ మేక్ అవి ఫ్యాషన్ అండి చాలా.
అవును.
ఎందుకంటే నాకెందుకు గుర్తొచ్చిందంటే ఏడు విచిత్రంగా కొందామంటే చీర కొనలేకపోయాను నేను. చాలా బాగా నచ్చింది, కొనడం కుదరలేదు నాకు.
ఇది కూడా 15 బ్లౌజ్.
ఇది
ఇది కూడా 1500.
1500. తర్వాత ఫ్యాన్సీ సారీ జార్జెట్ ఫ్యాబ్రిక్లా వస్తుంది.
ఇది జార్జెట్.
ఇది కూడా బాగుంది.
ఇది మొత్తం చికెన్ కర్రీ వచ్చి పటోలా పళ్ళు, బ్లౌజ్ కూడా పటోలా.
బ్లౌజ్ కూడా మెత్తటి క్లాత్, పిల్లలు కట్టుకోవడానికి బాగుంటుంది.
ఇది 1000.
1000 అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్
ఇది కూడా డిజైనర్ శారీ, నార్మల్ వాష్ చేయొచ్చు. దీనికి కూడా బ్లౌజ్ మనకు ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది, crepe floral,
floral blouse plus border అంతా కూడా చిన్న స్మాల్గా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
చిన్నది సీక్వెన్స్ వర్క్. ఇది కూడా 1000.
1000లో రెండు శారీస్ బాగున్నాయి.
ఇది ఒకటి, ఇది కూడా, ఇది చినియా లాగా, చినియా సిల్క్ లా ఉంటుంది.
ఇది కూడా బాగుంది, కంచి బార్డర్ తోటి కదా, చినియా పట్లు వచ్చాయి కదా ఆ స్టైల్.
అట్లా సెమీలా. ఇది మీకు నార్మల్గా అయితే 2300, 1300కి వస్తుంది.
1300.
ఇది సాటిన్ క్రేప్ డిజైనర్,
ఇది కూడా బాగుంది, లేసు బార్డర్ అండ్ తర్వాత మనకి చక్కగా ఇలా ఫ్లోరల్.
ఫ్లోరల్ బ్లౌజ్.
ఇలాంటివి ఏంటంటే పిల్లలకి లెహంగాల్లాగా బాగుంటాయి. ఏ షాప్ వారు ఎవరు ఇలా ఇవ్వరండి, ఒక nagasree diaries తరపు నుంచే 1100.
ఇది 2200ది 1100.
మనకి క్లోజ్గా అంటే 4 years నుంచి మనతో జర్నీ చేసే లేడీస్ హౌసెస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలా ఏదైనా మంచిగా అందరిలోకి కొంచెం మనకు పద్మావతి గారు ఏంటంటే వెంట వెంటనే ఇచ్చేస్తూ ఉంటారు. ఒకవేళ ఏమైనా ఉన్నా 2-3 మంత్స్కి ఒక కలరు 2 కలర్స్ మిగిలిన బెస్ట్ ప్రైస్లో. నిజం చెప్పాలంటే ఎక్కడా ఎవరెవరు ఎన్నాళ్ళ నుంచో ఉండి ఉండి ఇందులో కలిపేసి డిస్కౌంట్ అంటారు. ఇవి అలా ఉండవండి. మనకి ఏంటంటే రన్ అవుతూ ఉన్నవే రంగులు మిగులుతూ ఉంటాయి, మీకు ఇచ్చేస్తూ ఉంటారు.
అంతే.
సో మంచి ప్రైస్లో. సో మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంటికి వచ్చి చూసుకునేదాకా అంటే ఇవి ఉండవు. సాధారణంగా ఇవి ఏంటంటే మంచి ప్రైస్లో దొరికేటప్పటికి వీడియో రిలీజ్ అని గంటలోనే అయిపోతాయి. కాబట్టి ఏదైనా కావాలనుకుంటే తీసుకోండి. మ్యాక్సిమం చాలా వరకు 1500, కొన్ని కొన్ని 2-3 ఉన్నాయి తప్పితే 1500 అయితే అన్నీ బాగున్నాయండి. అవన్నీ కూడా అసలు రేటు మీద మనకి దగ్గర దగ్గరగా 1500 పైన తగ్గిచ్చాయి.
అవునండి,
సో మీరు హాయిగా అవి అయితే దేనికైనా బాగుంటాయి. అలాగే కొన్ని కొన్ని మనం ఫ్యాన్సీ పట్లు అవి చూపించాం కదా, పిల్లలకి హాఫ్ శారీస్ లాగా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక ఇవి వీటి కోసం అంటే పద్మావతి గారు ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో తీసుకోండి. లేదు ఒకవేళ ఇవే ఇంకా ఉన్నాయేమో చూసుకుంటామని అంటే మాత్రం ఫోన్ చేసి రండి, ఎందుకంటే అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని తిట్టుకోకూడదు కదా.
అంతే.
ఇంక లేదు కొత్తవి ఏమైనా కావాలి, ఇంకా కొత్త వెరైటీస్ తీసుకుంటాం, పెళ్ళిళ్ళ నిమిత్తం పర్చేజ్ చేసుకుంటాం అనుకుంటే మీరు హాయిగా స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. Padmavathi Collections నుంచి ఈ మంత్లో క్లియరెన్స్ సేల్లో మనకి ముఖ్యమైన శారీస్ అన్నీ వచ్చేసాయండి. ఇక మీకు ఏదైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవడమే. Thank you అండి, thank you so much.
Thank you.